ఈ రోజు మనం ఒక షాకింగ్ టెక్ news గురించి మాట్లాడబోతున్నాం, పదహారు billion login credentials data breach. ఇది చరిత్రలోనే అతిపెద్ద డేటా లీక్లలో ఒకటిగా నిలిచింది. ఇందులో Apple, Google, Facebook, ఇన్‌స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫారంల పాస్వర్డ్లు బయటపడ్డాయి. ఈ వీడియోలో ఈ డేటా బ్రీచ్ వివరాలు, దాని ప్రభావం, మీ ఖాతాలను రక్షించుకోవడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? ఊహించండి, పదహారు బిలియన్ లాగిన్ క్రెడెన్షియల్స్ అంటే యూజర్నేమ్లు, పాస్వర్డ్లు బయటపడ్డాయి. ఇది ఒక సాధారణ డేటా లీక్ కాదు, చరిత్రలోనే అతిపెద్ద సైబర్ దాడుల్లో ఒకటి. సైబర్ న్యూస్ రీసెర్చర్లు ఈ భారీ డేటా బ్రీచ్ను కనుగొన్నారు. ఇందులో Apple, Google, Facebook, Instagram, Telegram, GitHub, అనేక ప్రభుత్వ సర్వీసుల ఖాతాలు ఉన్నాయి. ఈ డేటా InfoStealer Malware ద్వారా సేకరించబడింది. ఇది ఫిషింగ్, ఖాతా టేకోవర్, ఇన్ఫర్మేషన్ దొంగతనం వంటి దాడులకు ఉపయోగపడుతుంది. ఈ డేటా బ్రీచ్ గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. సైబర్ న్యూస్ రీసెర్చర్లు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై డేటాసెట్లను కనుగొన్నారు. ఇందులో ప్రతి డేటాసెట్లో లక్షల నుంచి మూడు పాయింట్ ఐదు బిలియన్ రికార్డుల వరకు ఉన్నాయి. మొత్తంగా పదహారు బిలియన్ లాగిన్ క్రెడెన్షియల్స్ బయటపడ్డాయి. ఇవి యూఆర్ఎల్, యూజర్నేమ్, పాస్వర్డ్ రూపంలో ఉన్నాయి. ఈ డేటా InfoStealer Malware ద్వారా సేకరించబడింది. ఇది సోషల్ మీడియా, కార్పొరేట్ ప్లాట్ఫారంలు, వీపీఎన్లు, డెవలపర్ పోర్టల్స్, ప్రభుత్వ వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని దొంగిలించింది. ఈ బ్రీచ్లో Apple, Google, Facebook, Instagram, Telegram వంటి ప్రముఖ ప్లాట్ఫారంల ఖాతాలతో పాటు పోర్చుగీస్, రష్యన్ లాగిన్లు కూడా ఉన్నాయి. ఈ డేటా ఫ్రెష్గా, అత్యంత వ్యవస్థీకృతంగా ఉంది. ఇది సైబర్ క్రిమినల్స్కు మాస్ ఎక్స్ప్లాయిటేషన్ కోసం బ్లూప్రింట్ గా పనిచేస్తుందని రీసెర్చర్లు హెచ్చరిస్తున్నారు. ఈ data unsecured elastic search, object storage ఇన్స్టాన్స్లలో కొద్ది సమయం మాత్రమే బయటపడింది. కానీ ఇది సైబర్ న్యూస్ రీసెర్చర్లు కనుగొనేందుకు సరిపోయింది. ఈ బ్రీచ్ గతంలోని లీక్ల నుంచి భిన్నంగా ఉంది, ఎందుకంటే ఇది పాత డేటా రీసైకిల్ కాదు, కొత్తగా సేకరించిన సమాచారం. ఇది ఫిషింగ్ దాడులు, క్రెడెన్షియల్ స్టఫింగ్, ఖాతా టేకోవర్లకు ఉపయోగపడుతుంది. ఇది గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. ఈ డేటా బ్రీచ్ ఎందుకు అంత ప్రమాదకరం? మొదట, పదహారు బిలియన్ క్రెడెన్షియల్స్ అంటే దాదాపు ప్రపంచ జనాభాకు రెండు రెట్లు ఖాతాలు. ఈ డేటాతో సైబర్ క్రిమినల్స్ ఫిషింగ్ దాడులు, గుర్తింపు దొంగతనం, ఖాతా టేకోవర్లు, రాన్సమ్వేర్ దాడులు చేయవచ్చు. ఉదాహరణకు, మీ google లేదా ఫేస్‌బుక్ ఖాతా హ్యాక్ అయితే మీ వ్యక్తిగత సమాచారం, బ్యాంక్ వివరాలు, ఫోటోలు అన్నీ ప్రమాదంలో పడతాయి.
రెండవది, ఈ డేటా ఫ్రెష్గా, వ్యవస్థీకృతంగా ఉండటం వల్ల సైబర్ క్రిమినల్స్కు ఇది సులభంగా ఉపయోగపడుతుంది. గతంలో జరిగిన ఇరవై ఆరు బిలియన్ రికార్డుల మదర్ ఆఫ్ ఆల్ బ్రీచెస్ కంటే ఈ లీక్ చాలా ప్రమాదకరం, ఎందుకంటే ఇది కొత్త సమాచారం. ఈ data breach social media, corporate సర్వీసులు, ప్రభుత్వ వెబ్సైట్లను టార్గెట్ చేసింది. ఇది ప్రతి ఒక్కరి డిజిటల్ జీవితంపై ప్రభావం చూపుతుంది. మూడవది, ఈ బ్రీచ్ టెక్ కంపెనీలకు, వినియోగదారులకు ఒక వార్నింగ్. google ఇప్పటికే తన యూజర్లను పాస్వర్డ్లకు బదులు పాస్కీలను ఉపయోగించమని సూచిస్తోంది, ఎందుకంటే పాస్వర్డ్లు హ్యాకింగ్కు సులభంగా గురవుతాయి. ఈ బ్రీచ్ Cyber Security గురించి మరింత జాగ్రత్తగా ఉండమని మనకు చెబుతోంది. ఇప్పుడు కీలక ప్రశ్న, మీ ఖాతాలను ఈ డేటా బ్రీచ్ నుంచి ఎలా రక్షించుకోవాలి? మొదట, మీ అన్ని ఖాతాల పాస్వర్డ్లను వెంటనే మార్చండి. బలమైన, యూనిక్ పాస్వర్డ్లను ఉపయోగించండి, అంటే పన్నెండు నుండి పదహారు అక్షరాలతో, అక్షరాలు, సంఖ్యలు, సింబల్స్ కలిపి ఉండాలి. ఒకే పాస్వర్డ్ను వేర్వేరు సైట్లకు ఉపయోగించవద్దు. రెండవది, టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేయండి. ఇది మీ ఖాతాకు అదనపు రక్షణ లేయర్ జోడిస్తుంది, ఎందుకంటే పాస్వర్డ్ తెలిసినా మీ ఫోన్ లేదా ఇమెయిల్కు వచ్చే కోడ్ అవసరం. google, ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫారంలలో టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ సెట్టింగ్స్ సులభంగా అందుబాటులో ఉన్నాయి. మూడవది, google వన్ యొక్క Dark Web Report ఫీచర్ను ఉపయోగించి మీ ఇమెయిల్ లేదా ఫోన్ నంబర్ డేటా బ్రీచ్లో లీక్ అయిందేమో చెక్ చేయండి. Have I been pwned dot com వంటి వెబ్సైట్లు కూడా మీ ఖాతాలు లీక్ అయ్యాయో లేదో తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. నాల్గవది, పాస్కీలను పరిగణించండి. google, Apple వంటి కంపెనీలు పాస్వర్డ్లకు బదులు పాస్కీలను సిఫార్సు చేస్తున్నాయి. ఇవి బయోమెట్రిక్ లేదా డివైస్ బేస్డ్ అథెంటికేషన్ ద్వారా మరింత సెక్యూర్గా ఉంటాయి. చివరగా, మీ సిస్టంలో మాల్వేర్ ఉందేమో చెక్ చేయడానికి నమ్మకమైన యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేసి ఫుల్ స్కాన్ రన్ చేయండి. పదహారు బిలియన్ లాగిన్ క్రెడెన్షియల్స్ లీక్ అనేది ఒక గ్లోబల్ Cyber Security వార్నింగ్. ఈ డేటా బ్రీచ్ మన డిజిటల్ జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతుంది, కానీ మనం జాగ్రత్తలు తీసుకుంటే మన ఖాతాలను రక్షించుకోవచ్చు. ఇప్పుడే మీ పాస్వర్డ్లను మార్చండి, టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేయండి, డార్క్ వెబ్ రిపోర్ట్లను చెక్ చేయండి, పాస్కీలను ఉపయోగించండి. ఈ వీడియో గురించి మీ ఆలోచనలు, ఈ డేటా బ్రీచ్ గురించి మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన టెక్ న్యూస్, బ్రేకింగ్ news కోసం THE INFORMICA ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి.